స్పెషల్
ఈరోజు ఒక డిజైన్ కి మించి ఒక డిజైన్ చాలా చాలా బాగున్నాయండి.
కస్టమర్స్ కన్ఫ్యూజ్ అవ్వరు. All books all booked items అన్ని అన్న ఒక్కొక్క సెట్ పంపించంటారు, అలా ఉంది ఐటమ్స్.
all అలా ఉన్నాయి.
సో ఇది కూడా విత్ లైనింగ్ తో వస్తుంది. మాక్సిమం సమ్మర్ కదా, అన్ని విత్ లైనింగ్ ప్రిఫర్.
ఆల్మోస్ట్ అందరి ఫొటోస్ లో ఈ డిజైన్ ఉండాల్సిందే అసలు.
చాలా బాగుంటుంది.
Yes sir.
ఇది వచ్చేసి సిక్స్టీన్ కేజీ రేయాన్ అండి. యాక్చువల్ గా దీంట్లో హండ్రెడ్ రూపీస్ లో కూడా ఇచ్చాం మనం. అది వచ్చేసి Fourteen KG rayon అంటారు.
Yes sir.
ఇది సిక్స్టీన్ కేజీ, చాలా బాగుంటుంది. క్వాలిటీ కాలర్ రావాల్సిందే.
So ఇంకా కొద్ది
ఇది కూడా silver Line special ఇట్లా వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది,
అది కూడా best. Yes sir. Wow, చాలా అఫీషియల్ గా ఉంది, ఫ్యాన్సీగా ఉంది, డిజైన్ సూపర్ ఉంది.
అదిరిపోతుంది.
And Alia neck and colour chart చాలా బాగుంది.
ఆలియాలో సెకండ్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాం మీకోసం.
సెకండ్ డిజైన్ ఆల్సో
ఇది కూడా చాలా స్పెషల్ ఉంటుంది, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
ఉంది ఆల్మోస్ట్.
ఎంత లాంగ్ వస్తుందో చూడండి.
ఎస్ సార్, మెటీరియల్ కూడా బాగుంది.
ఇంత హెవీ లాంగ్ అంబ్రెల్లా కావాలంటే మీరు ఈజీగా టూ ఫిఫ్టీ పైన పెట్టాల్సిందే. కానీ నేను ఇస్తున్నాను మన సూరత్ బాంబే నుంచి చాలా స్పెషల్ ఆఫర్ కింద, చాలా స్పెషల్ ప్రైస్ కింద, కేవలం వన్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir, one seventy nine only.
చూడండి ఎంత లాంగ్ ఉంటుందో ఐటమ్.
చాలా క్లాసీ ఉందండి, వర్క్ ఉంది all over.
టాప్ మొత్తం చాలా heavy real Mirror work ఇచ్చేసాడు.
ఇది టై అండ్ డై కూడా వచ్చింది, చాలా బాగుంది, క్లాసీ లుక్ అనమాట.
హ్యాండ్స్ కూడా కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Two forty nine only, five colours.
Five colour special matching ఇచ్చాడు.
And మనకి వచ్చి నేరేడు కలరు అండ్ మనకి బ్లూ అండ్ గ్రీన్.
టోటల్ గా సూపర్ మ్యాచింగ్ అండి. కలర్స్ కూడా చెప్పక్కర్లేదు. ఈ ఫ్యాన్స్ వచ్చిన ప్రతిదీ కూడా చాలా వరకు విత్ లైనింగ్ చాలా వస్తుంది.
సార్ ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చింది సార్ వర్క్.
స్పెషల్ హ్యాండ్స్ లోపల ఉంటాయండి, విత్ లైనింగ్ తో వస్తుంది.
Yes sir.
చూడండి టోటల్ గా హెవీగా full sequence work, colour matching కూడా అదిరిపోయింది. Green White
Okay sir. లో ప్రైస్ కి హెవీ క్వాలిటీ, హెవీ డిజైన్స్ అనమాట.
long frocks అన్ని అన్ని కూడా సమ్మర్ ప్యూర్ కాటన్ అండి, with lining, rough and tough washable, super ఉంటుంది ఐటమ్.
మెటీరియల్ కూడా. Yes sir.
Eighty nine rupees.
ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
ఓ నైరా కూడా వచ్చిందా? నైరా కూడా వచ్చింది. కేవలం two eighty nine.
Two eighty nine only. Navy blue, yellow.
కొంచెం కొత్తగా ఉంటుంది, కొంచెం స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ప్లేన్ కాకుండా చందేరి మీద ఇచ్చాడు.
ఈ లైన్ కూడా thread line.
ఐటమ్ కూడా చాలా లేటెస్ట్ ఐటమ్.
Yes sir.
కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. షిబోరి అండి, విత్ లైనింగ్ తో విత్ లైనింగ్ తో వచ్చింది.
అవును సార్, ఇదంతా షేడెడ్ ఉంది
Double shibori with dotted front work, border కూడా స్పెషల్ వర్క్ ఇచ్చాడు.
thread work. Yes sir. బార్డర్ ఆల్సో వర్క్ వచ్చింది సార్.
కొంచెం డిఫరెంట్ వర్క్ కూడా.
ఎస్ సార్.
ప్యూర్ కాటన్.
డబుల్ ఎక్స్ఎల్ కి ఫ్రాక్ రావాలంటే చాలా మెటీరియల్ పడుతుంది.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. చాలా మంది కాటన్ స్టార్ట్ అయింది కదా, ఇక pure cotton pure cotton tops అడుగుతా ఉంటారు.
Yes sir.
ఇది వచ్చేసి కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే.
Two eighty nine. వామ్మో, చాలా చాలా Special.
చాలా స్పెషల్ ఐటమ్స్ అండి. Next plain.
Okay sir.
ఇక తెలుసుగా ప్లేన్ కూడా రావాల్సిందే. ఇక ప్లేన్ కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవును సార్, అవును. అసలు ప్లేన్ కే ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు.
అయితే ఈసారి ఏంటంటే ప్లేన్ కి కొంచెం స్పెషల్ డిజైన్ యాడ్ చేసి స్పెషల్ ఉంటుంది. లైనింగ్ ఇచ్చేసాడు.
Yes sir.
Lining hands కూడా హ్యాండ్స్ కూడా బటన్ స్టైల్ ఇస్తాడు.
Buttons.
చాలా స్పెషల్ ఉంటుంది. కేవలం ప్రైస్ అయితే amazing price two forty nine.
Yes sir. Two forty nine only.
కేవలం two forty nine, four colour matching, full washable.
Yes sir.
ఇంకొక స్పెషల్ ఉందండి, అదే పాకెట్.
పాకెట్ కూడా.
పాకెట్ వీడియో కోసం ఎదురు చూస్తున్నారు కదా, శారీస్ వీడియో ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. కొత్త కొత్త డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. శారీస్ వీడియో మాత్రం ఎవరైనా మిస్ అయితే వెనక్కి వెళ్లి శారీస్ వీడియో కూడా ఒకసారి లుక్ వేయండి. శారీస్ కావాలన్న వాళ్ళు. ఈ రోజు టాప్స్ వీడియో ఎప్పట్లాగే హండ్రెడ్ రూపీస్ నుంచి టాప్స్ అనేది స్టార్ట్ అవుతాయి. హండ్రెడ్ రూపీస్ స్టాక్స్ అనేది ఒక టూ త్రీ డేస్ లో రీస్టాక్ అవుతాయి. రీస్టాక్ అవ్వంగానే మీకు నైన్టీ నైన్ రూపీస్ టాప్స్ అనేది చేస్తాను.
ఓకే.
సార్.
అంతకన్నా ముందుగా ఈ రోజు రిలీజ్ అయిన డిజిటల్ టాప్స్
డిజిటల్ ప్యాటర్న్ లో మనకి వచ్చరికి సైడ్ కట్ టాప్స్ అనమాట.
చాలా బాగుంటాయి. ఇవి రెగ్యులర్ ప్రైసే, మీ అందరికి తెలిసిన ప్రైసే.
Okay sir.
చాలా చాలా స్పెషల్ ఉంటుంది ప్రైస్ కు. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి, సూపర్ గా ఉంటుంది.
సమ్మర్కి ఇలాంటి డిజైన్స్ కూడా బాగుంటాయి.
ఐటమ్ వచ్చేసరికి కేవలం one one nine, super ఉంటుంది.
Yes sir. One one nine
హెవీ క్వాలిటీ ఉంటుంది. జనరల్ రేయాన్ అంటే ట్వెల్వ్ కేజీ ఫోర్టీన్ కేజీ అంటారు. ఇది చాలా హెవీ ఉంటుంది. సిక్స్టీన్ కేజీ హెవీ రేయాన్ ఉంటుంది.
sixteen K G.
Full wash and wear, rough and tough వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది మెటీరియల్.
Okay sir.
కేవలం one one nine, four colour matching. ఇప్పుడు మీకు చూపించే అన్ని కూడా డిజిటల్స్ వస్తాయండి.
Okay sir.
చాలా సూపర్ గా ఉంటుంది కలర్స్ మ్యాచింగ్.
కేవలం నూట పంతొమ్మిది రూపాయల్లో మనకి సైడ్ కట్ టాప్స్ అండి. రీసెల్లర్స్కి అయితే మంచి లాభాలు వస్తాయి, ఎందుకంటే ఎండాకాలానికి పర్ఫెక్ట్ గా ఉంటుంది ఈ మెటీరియల్ కూడా. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే వచ్చేద్దాము.
నెక్స్ట్ వచ్చి బటన్ మోడల్ సూపర్ గా ఉంటుంది.
ఓకే, ఫ్రంట్ అంతా ఫోర్ బటన్స్ వచ్చినాయండి, గమనించండి.
డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటాయి, colour matching కానీ డిజైన్స్ కానీ.
Okay okay
next ఇదొక ఐటమ్, ఇది కూడా వన్ వన్ నైన్ రూపీస్ మాత్రమే.
okay sir. Grey, Lux green and navy blue
so దీంట్లో అయితే చాలా డిజైన్స్ ఉంటాయండి. Twenty to twenty five latest designs ఉన్నాయి.
latest designs ఒక ఇరవై ఐదు రకాలు.
అన్ని మనం ఒక్కసారి మనం చూపించలేము కాబట్టి ఇప్పుడే జస్ట్ పార్సిల్ ఓపెన్ చేసిన ఫ్రెష్ నాకు నచ్చిన ఒక ఫోర్ designs అనేది మీకు షేర్ చేస్తున్నాను.
Okay sir. So అప్డేటెడ్ డిజైన్ అనేది వెంటనే మీకు షేర్ చేస్తున్నాం, గమనించండి.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సన్న డిజైన్, ఏ టాప్ అయినా వైట్ లెగ్గిన్ వన్ చాలండి. And all colours too good.
ఇవన్నీ కూడా కేవలం one one nine rupees అండి.
Yes sir.
నెక్స్ట్ మరొక స్పెషల్ వచ్చేసింది మీకోసం,
Okay sir.
Stripe
బాబోయ్, లైన్స్ రీస్టాక్ అయిందండి. అసలు ఈ డిజైన్ ఎంత మంది ఇష్టపడతారో, ఆల్మోస్ట్ అందరి ఫొటోస్ లో ఈ డిజైన్ ఉండాల్సిందే అసలు.
చాలా బాగుంటుంది.
Yes sir.
ఇది వచ్చేసి సిక్స్టీన్ కేజీ రేయాన్ అండి. యాక్చువల్ గా దీంట్లో హండ్రెడ్ రూపీస్ లో కూడా ఇచ్చాం మనం. అది వచ్చేసి Fourteen KG rayon అంటారు.
Yes sir.
ఇది సిక్స్టీన్ కేజీ, చాలా బాగుంటుంది. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి.
So ఇంకా కొంచెం హై క్వాలిటీ అనమాట.
ఇది కూడా same price one one nine.
Wow.
So ఇది కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు కొంచెం different models, variety variety fancy models చూపిస్తా.
Yes sir.
తక్కువ రేటు, రేటు తక్కువ, క్లాస్ ఎక్కువ.
లో ప్రైస్లో.
ఈ రోజు అంతా కూడా టాప్స్ సూపర్ ఉంటాయి ఐటమ్ కూడా. నెక్స్ట్ మీకు చూపిస్తున్నాను మరొక, ఇప్పుడు సైడ్ కట్స్ చూసాం కదా, ఇప్పుడు Umbrellas చూద్దాం.
Yes sir. అంబ్రిల్లాస్.
అంబ్రెల్లాస్ లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ లో చాలా మోడల్స్ రీస్టాక్ అయినాయి.
సో ఈ ప్రైస్లో మనకి ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి.
ఇప్పుడు ఓపెన్ చేస్తున్న item వచ్చేసరికి
So next design umbrella patterns లో అనమాట. డిజైన్ సూపర్ ఉందండి.
విత్ లైనింగ్ తో వస్తుందండి. ఇది సెమీ క్రష్ అంటారు, లైట్ క్రష్.
వేస్ట్ వరకు విత్ లైనింగ్,
బటన్స్, ఇది స్పెషల్ గా ఉంటుంది వర్క్ కూడా.
ఒక samosa design.
రఫ్ అండ్ టఫ్ ఎట్లయినా వాడుకోండి, బండకేసి బాదుకున్నా కూడా ఏమీ కాదు. ఇది చాలా చాలా స్పెషల్ క్వాలిటీ ఉంటుంది.
Yes sir.
ఐటమ్ వచ్చేసరికి కేవలం వన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
One thirty nine only అండి.
four colour మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. Green, light fancy colours, రెండు డార్క్ రెండు లైట్ ఇచ్చాడు.
Onion shade. Yes sir.
చాలా చాలా స్పెషల్ ఉంటుందండి. కేవలం one thirty nine rupees మాత్రమే.
One thirty nine only.
Next మరొక కాలర్. ఇంక ఇప్పుడు కాలర్ సమ్మర్ స్టార్ట్ అయిందంటే కాలర్ రావాల్సిందే. ఇది కూడా silver Line special ఇట్లా వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
అది కూడా best. Yes sir. Wow, చాలా అఫీషియల్గా ఉంది, ఫ్యాన్సీగా ఉంది.
ఫస్ట్ ఏంటంటే దీంట్లో కలర్ మ్యాచింగ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
మెటీరియల్ కంప్లీట్ వాషబుల్ అనమాట.
Navy blue, green, black, light pink, wine.
Okay, bottle green,
Colour matching చాలా special ఉంటుంది.
baby pink కూడా ఉంది. Yes సార్.
మొత్తం కూడా సిల్వర్ లైన్స్ వస్తాయండి.
అవునవునవును.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, కేవలం one thirty nine rupees మాత్రమే.
One thirty nine only.
Next మరొక స్పెషల్ టాప్ ఆలియా.
ఆలియాలో
ఆలియా వచ్చేసింది, ఆలియా వచ్చేసింది, సంబరాలు తెచ్చేసింది.
అబ్బా డిజైన్ మస్తు ఉంది.
చాలా బాగుంటుంది.
Yes sir.
ఎందుకంటే ఈ ఐటమ్ ఈ కాస్ట్ కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
వన్ ఫార్టీ నైన్లోనా?
వర్క్ కూడా చాలా Special ఉంటుంది.
Very amazing.
ఫుల్ రఫ్ అండ్ టఫ్, ఎట్లయినా వాడుకోండి, వన్ పర్సెంట్ కూడా తేడా రాదు.
Yes sir.
Item కూడా చాలా బాగుంటుంది. Pink, grey, brown, green, total four colours matching కూడా అదిరిపోతుంది.
Pink design super ఉంది. అండ్ ఆలియా నెక్ అండ్ కలర్ చార్ట్ చాలా బాగుంది.
ఆలియాలో సెకండ్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాం మీకోసం.
Second design also.
ఇది కూడా చాలా స్పెషల్ ఉంటుంది, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది డిజైన్ అనేది. ఇది కూడా wine colour, navy blue, brown, green.
Yes sir.
Total గా ఆలియాలో ఫోర్ షేడ్స్, టూ డిజైన్స్ ఇచ్చాను.
ఇది సెకండ్ డిజైన్ అండి మీరు వర్క్ చేసింది.
Designs two designs, colours four.
Yes sir.
చాలా స్పెషల్ గా ఉంటుందండి, ఇది కూడా మిస్ చేసుకోవద్దు. కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
Next మీ ఫేవరెట్, మా ఫేవరెట్ వచ్చేసింది రంగీలా.
ఓ రంగీలా
ఇట్లా వచ్చేసి ఇది ఒరిజినల్ క్వాలిటీ అండి.
కూడా ఎనీ టైం క్రేజ్ అండి.
చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం one thirty nine rupees మాత్రమే.
One thirty nine only.
Colour matching కూడా సూపర్ గా ఉంటుంది. ఇది ఐటమ్ వచ్చేసరికి ఇది వచ్చేసి jeans cloth అంటారండి, చాలా ఫ్యాన్సీ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వాషబుల్ ఉంటుంది.
ఇది టై అండ్ డై బాందని డిజైను. ఇది ring work. Yes sir. Okay.
Colours matching కూడా చాలా special గా ఉంటుంది.
కనకాంబరం shade, onion shade, orange, yellow, pink.
కేవలం one thirty nine rupees మాత్రమే.
Okay, one thirty nine only.
Next వచ్చేసి మరొక స్పెషల్ అండి.
Okay.
ఈసారి ఐటమ్స్ అయితే ఫుల్ స్టాక్ ఉన్నాయి చూడండి.
సో కంప్లీట్ గా మీ బడ్జెట్ కి అనుకూలంగా.
లాంగ్ అంబ్రెల్లా, లాంగ్ అంబ్రెల్లా ఎంత లాంగ్ వస్తుందో చూడండి.
ఎస్ సార్. కొంచెం ఫ్లోర్ లెంత్ వచ్చింది ఆల్మోస్ట్. ఎస్ సార్. మెటీరియల్ కూడా బాగుంది.
ఎంత హెవీ లాంగ్ అంబ్రెల్లా కావాలంటే మీరు ఈజీగా టూ ఫిఫ్టీ పైన పెట్టాల్సిందే. కానీ నేను ఇస్తున్నాను మన సూరత్ బాంబే నుంచి చాలా స్పెషల్ ఆఫర్ కింద, చాలా స్పెషల్ ప్రైస్ కింద కేవలం వన్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir. One seventy nine only.
చూడండి ఎంత లాంగ్ ఉంటుందో ఐటమ్, చాలా స్పెషల్ ఉంటుందండి.
చాలా క్లాసీ ఉందండి. చాలా చాలా క్లాసీగా లాంగ్గా ఉంది.
ఈ ప్రైస్ కి అయితే సూపర్ అండి. కేవలం one seventy nine. Colour matching కూడా మెయిన్ కలర్స్ మ్యాచింగ్ అండి.
Okay sir.
Green, pink, Dama green, navy blue.
Navy blue M. Yes sir.
కేవలం వన్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Only
next ఇక డబుల్ ఎక్స్ఎల్ లోకి వెళ్ళిపోదాం.
double ఎక్స్ఎల్లోకి.
ధూమ్ ధామ్ ఉంటాయి డిజైన్స్. డబుల్ ఎక్స్ఎల్ లో పక్కా లెంత్ లో వచ్చేస్తాయి.
Yes sir.
చూడండి ఎంత హెవీ ఉందో.
మెటీరియల్ మెత్తగా ఉంది అసలు. హెవీ సీక్వెన్స్ అండి నెక్ దగ్గర నుంచి.
ఇది లెనిన్స్ మేడం, లెనిన్ కాటన్ అంటారు. చాలా హెవీ వర్క్ వస్తుంది.
Linen cotton.
కలర్ మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుంది. black, Red, green, గంధం, మొత్తం ఫోర్ కలర్ మ్యాచింగ్.
Okay sir. Yes sir.
కానీ ప్రైస్ చాలా తక్కువ, కేవలం వన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
అబ్బా ఎంత క్లాసీగా ఉందంటే లుక్ భలే ఉంది.
చూడండి ప్రైసెస్ కూడా మీరు గమనించుకోండి, డిజైన్స్ కూడా గమనించుకోండి.
డబల్ ఎక్స్ఎల్లో side cut tops.
super గా ఉంటాయి. Double XL ఇది కూడా ఫుల్ వర్క్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది.
Yes sir. Right side.
ఇది కూడా అంతే వన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది కూడా colours matching అదిరిపోతుంది.
So right part అంతా ఒక డిజైన్, లెఫ్ట్ పార్ట్ అంతా ఒక pink, red, black.
pink, red, black, Green. ఇది కూడా అంతే madam, one thirty nine rupees మాత్రమే.
చాలా బాగుందండి క్లాసీగా.
నెక్స్ట్ మరొక డబుల్ ఎక్స్ఎల్ లో మరొక స్పెషల్ డిజైన్ చూడండి, చాలా చాలా హెవీ వస్తుంది.
Yes sir. డబుల్ ఎక్స్ఎల్ మరొక స్పెషల్ డిజైన్, ఆకు డిజైన్ అండి. ఇలా మనకి పైకి కిందకి అండ్ వర్టికల్ షేప్ లో, అలానే మనకి వచ్చేసరికి foil.
Green, black, navy blue, light pink, light grey.
Yes sir. కనకాంబరం shade.
ఇది కూడా అంతే మేడం, కేవలం one thirty nine rupees.
One thirty nine.
Double X L లో work one thirty nine rupees. Super అంటే ఈజీగా టూ ఫిఫ్టీకి ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ అండి. మన సూరత్ బాంబే నుంచి మంచి స్పెషల్ ప్రైస్ కింద ఇస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. next Double XL లోనే మరొక special item,
Okay sir. So double X L లో మరొక స్పెషల్ డిజైన్ అయితే చూడబోతున్నాం. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా లో ప్రైస్ లో ఉంటుంది, గమనించండి.
చాలా హెవీ Summer start అయిపోయింది కాబట్టి ఇలాంటి మంచి లెనిన్ కాటన్స్ కి మంచి గిరాకీ ఉంటుంది.
Mango yellow colour. Yes sir, full thread work అండి, full thread work.
చక్కగా red, green, navy blue, light green, గంధం colour, mustard shade, five colour matching వస్తుంది.
Yes sir, yes sir,
స్పెషల్ మ్యాచింగ్ ఇది ఏంటంటే వాష్ అండ్ వేర్, ఎట్లా వాష్ చేసుకున్నా కూడా వర్క్ అనేది పాడవదు. ఇక చాలా బాగుంటుంది.
yes sir,
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, one thirty nine rupees.
one thirty nine only. Double X L side cut అనమాట.
Next double X L లో సైడ్ కట్లు చూసారు, వర్కులు చూసారు కదా. ఇప్పుడు అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్స్ చూద్దాం.
Umbrella long frocks double X L wave design.
Umbrella long frocks double X L design చూసారు, అంత కొత్తగా Latest గా ఉందో.
Yes sir,
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
one forty five.
మన సూరత్ బాంబే నుంచి స్పెషల్ గా ఇస్తున్నాను. క్లాత్ అయితే చాలా హెవీ ఉంటుంది.
Red, pink, black.
Black, pink, కేవలం వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
Yes sir, double ఎక్స్ఎల్లో అంబ్రిల్లా న్యూ డిజైన్ నూట నలభై ఐదు రూపాయలు, ఫోర్ కలర్ చార్టు.
దీంట్లోనే మరొక కలర్ అండి.
మరొక డిజైన్ అండి డబల్ ఎక్స్ఎల్లో అంబ్రిల్లాస్లో.
నెక్స్ట్
ఓకే, కూల్గా ఉంది, ఎండలకి కూల్ చార్ట్స్ చాలా మంది లైక్ చేస్తుంటారు.
చాలా చాలా బాగుంటుంది.
స్కై బ్లూ మీద చిన్న చిన్న పూలండి. అండ్ మనకి green, orange, pink.
special colour matching అండి ఇది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది కూడా అంతే same one forty five rupees.
Yes sir, one forty five.
Next one forty five rupees లోనే మరొక డిజైన్ అండి.
Yes sir.
చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో.
ఓ డార్క్ ఇట్లా రౌండ్గా.
డబల్ ఎక్స్ఎల్ లో umbrella three by four hands. ఈ ప్రైస్ అంటే అమేజింగ్ ప్రైస్.
Really sir.
ఇట్లా ఇట్లా రాస్తా గీత గీసి ఈ ప్రైస్ లో మీకు ఎక్కడ దొరకవు. Chance challenging price one forty five లో double X L umbrella long frock, అది కూడా నేను ఇచ్చేది మీకు.
Yes sir.
Green, pink, navy blue, maroon, all main colours, ఒక్క పీస్ కూడా ఆగదు.
Pink.
సూపర్ గా ఉంటుంది, క్వాలిటీ ఫుల్ గ్యారంటీ ఉంటుంది.
Yes sir.
So next మరొక ఐటమ్ ఇస్తున్నాను. ఇప్పటి వరకు అయితే మీరు ఎక్సెల్, డబల్ ఎక్సెల్, ఇది కూడా వెస్ట్రన్
Double X L western.
చూడండి ఎంత స్పెషల్ ఉంటుందో ఐటమ్ వచ్చేసి. సిల్వర్ జెరీ లైన్స్ వస్తుంది ఐటమ్ కూడా. అంబ్రెల్లా విత్ లైనింగ్ తో వస్తుంది. చాలా చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ అండి. Maroon, green, wine, black, light pink, five colour special matching.
Yes sir, black.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. వావ్, ఇది కూడా one forty nine rupees.
One forty నైన్లోనే.
ఇది కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్. ఈ స్పెషల్ కలర్ మ్యాచింగ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా సూపర్ గా ఉంటుంది. కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలకే ఈ special item.
Yes sir, sure sir.
so మరొక ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. Special design ఇది కాలర్ నెక్ అండి. చాలా చాలా Special ఉంటుంది.
Okay sir.
ప్లేన్ చాలా మంది సమ్మర్ start అయింది కదా, ప్లేన్ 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 అంటా ఉంటారు.
Plain ఇష్టపడతారు.
చూడండి, plain collar neck with fully button, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir, మనకి నెక్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ కింద వరకు సెంటర్ కట్ కూడా చాలా మంది ఇష్టపడతారండి. ఈ ప్యాటర్న్ బాగా క్లాసీగా ఉంటుంది.
దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఫోర్ కలర్ చార్ట్, బ్లాక్ వచ్చింది, బాగా ఇష్టపడతారు.
సైజెస్ కూడా ఇది ఒక స్పెషల్ సైజెస్ వస్తాయండి.
వావ్, స్పెషల్ అనమాట.
ఎం టూ డబుల్ XL వస్తాయి. M to double X L
Medium, large, X L, double X L sizes.
all sizes available ఉన్నాయి దీంట్లో.
Okay sir.
చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Black colour and మనకి వచ్చేసరికి సంపంగి గ్రీను.
కొన్ని ఫోర్ కలర్స్ చూపించాను కదా, ఈ ఫోర్ కలర్స్ ఎం ఒకటి, ఎల్ ఒకటి, ఎక్స్ఎల్ ఒకటి, డబుల్ ఎక్స్ఎల్ ఒకటి, ఇట్లా వచ్చేస్తాయి.
ఓ pink.
Special colour matching. ఇంకొక మెయిన్ కలర్ కూడా ఉంది, అది కూడా ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
మొత్తం ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి ఇది. Four colour Matching కూడా విత్ హైనెక్ కలర్ తో వస్తుంది.
Okay sir.
ఫుల్ బటన్ స్టైల్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ స్పెషల్ ఐటమ్ మటుకి మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Wow, maroon సార్ కలర్స్ ఫ్యాబ్రిక్ మస్తుంది సార్ అసలు.
మస్తు ఉంటుంది. కేవలం one double nine.
One double nine only.
Price amazing ఉంటుంది.
రియల్లీ.
కేవలం వన్ డబల్ నైన్. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. మళ్ళీ Quality first ఉండాలండి.
Yes sir.
మన సూరత్ బాంబే నుంచి మీకు చేరింది ఏదైనా సరే క్వాలిటీ ఫస్ట్ బెస్ట్ గా ఉండాలని నేను కోరుకుంటా. అలాంటిదే తీసుకొస్తా, అలాంటిదే ఇస్తా.
Okay sir.
ఎందుకంటే ఒకసారి కస్టమర్ కొన్నారు అంటే రిపీట్ రావాలి కస్టమర్. సో అలాంటి ఐటమ్సే మనం తీసుకొస్తున్నాము. చూసారు కదా, కేవలం one double nine. Super item అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Maroon, pink, సంపంగి, బ్లాక్. సార్ ఈ ఫోర్ కలర్స్ లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయా sir?
ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వస్తాయండి. ఇట్లా వచ్చేస్తుంది matching, colour matching.
Okay sir.
M L X L double X L, లేదంటే M L X L double X L, M L X L double X L, ఇలా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఇట్లా వచ్చేస్తుంది.
Oh okay sir.
సో వచ్చేసి సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి హాఫ్ హ్యాండ్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. సో హాఫ్ హ్యాండ్స్ లో మీకు ఆలియా ఇస్తున్నాను.
ఓకే సార్.
చాలా స్పెషల్ ఉంటుంది. లేటెస్ట్ డిజైన్ అండి.
Okay sir.
Pochampally special design with Alia special work. Hands ఇదిగోండి, ఇట్లా హాఫ్ హ్యాండ్స్ వస్తే హ్యాండ్స్ ఇట్లా Separate ఉంటాయి.
Half hands. Yes sir.
చూడండి, హ్యాండ్స్ సరిపోవంటారు, చాలా పెద్ద హ్యాండ్స్ వస్తాయి చూడండి, చాలా పెద్ద హ్యాండ్స్ ఉంటాయి. హ్యాండ్స్ కూడా ఇవి చక్కగా ఇట్లా Separate వస్తాయండి.
Okay. Back side ropes, thread work.
మళ్ళీ ఇట్లా ఫోటో పెట్టి దీనికి హ్యాండ్స్ వస్తాయి అని మళ్ళీ మెసేజ్లు పెట్టమాకండి. ఫుల్ హ్యాండ్స్ అంటే ఫుల్ హ్యాండ్స్, అట్లా హాఫ్ హ్యాండ్స్ వస్తే హ్యాండ్స్ సపరేట్ గా లోపల ఇస్తాడు.
Hands కూడా చూపించాం, గమనించండి.
సో ఇది స్పెషల్ ఐటమ్ అండి. చూడండి కలర్ మ్యాచింగ్ కేవలం two thirty nine, రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Two thirty nine only.
Green, pink, navy blue, sky blue, four colour special matching.
Pista shade.
So next దీంట్లో మరొక స్పెషల్ ఓపెన్ చేస్తున్నాను. ఐటమ్ వచ్చేసరికి ఈ ఐటమ్ అయితే ఫుల్ హెవీ ఉంది వర్క్ వచ్చేసరికి, కానీ Price అయితే ఏంటంటే చాలా తక్కువ ఉంది.
Okay sir. Okay sir.
కేవలం టూ ఫార్టీ నైనే ఉంది. క్లాత్ డిజైన్ మటుకి చాలా హెవీ ఉంది, బో సూపర్ గా ఉంది.
Oh material కూడా బాగా ఎస్ సార్, అంటే స్ట్రాంగ్గా ఉంది బాగా.
ఇది విత్ లైనింగ్ కాదు మేడం, ఇది మామూలే, కానీ టాప్ మొత్తం చాలా heavy real Mirror work ఇచ్చేసాడు.
వర్క్ ఉంది all over. ఇది టై అండ్ డై కూడా వచ్చింది, చాలా బాగుంది, క్లాసీ లుక్ అనమాట.
హ్యాండ్స్ కూడా కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Two forty nine only.
Five colour special matching ఇచ్చాడు.
Five colours and మనకి వచ్చి నేరేడు కలరు అండ్ మనకి బ్లూ అండ్ green.
టోటల్ గా సూపర్ మ్యాచింగ్ అండి. కలర్స్ కూడా చెప్పక్కర్లేదు. ఈ ప్రైస్ కి ఎంత heavy work two forty nine అంటే ఇది ఒక అద్భుతం అనాలి. నెక్స్ట్ మరొక ఐటమ్ చూడండి, ఫుల్ హెవీ వర్క్.
Yes sir.
ఇది కూడా with lining.
Okay
Half hands వచ్చిన ప్రతిదీ కూడా చాలా వరకు విత్ లైనింగ్. బాబా చాలా అలా వస్తుంది.
sir, ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చింది సార్ work.
స్పెషల్ హ్యాండ్స్ లోపల ఉంటాయండి, విత్ లైనింగ్ తో వస్తుంది.
Yes sir.
చూడండి టోటల్ గా హెవీగా full sequence work. Colour matching కూడా అదిరిపోయింది. Green, wine, navy blue, maroon, totally చాలా స్పెషల్ ఉంది.
Okay sir. Yes sir. Maroon red.
కేవలం టూ ఫిఫ్టీ నైన్.
కేవలం రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు. హై సీక్వెన్స్ వర్క్ అండి, చాలా బాగుంది.
Next work super ఉంటుంది ఐటమ్.
Okay sir.
ఇది కూడా ఎక్సెల్ సైజ్. ఇప్పుడు నేను మీకు చూపించిన కూడా ఎక్సెల్ సైజే.
అన్నీ కూడా.
అన్ని కూడా అన్ని అంటే నేను చూపించేది డబుల్ ఎక్సెల్ అయితే డబుల్ ఎక్సెల్ అని చెప్తా. మళ్ళీ క్లారిటీగా వీడియోలో చెప్తున్నానండి ఏ టాప్ ఓపెన్ చేసిన సైజు.
Yes sir. Yes sir.
మళ్ళీ దయచేసి ఎక్సెల్ ఫోటో పెట్టి డబుల్ ఎక్సెల్ ఉందా అని అడగద్దు.
Yes sir.
అట్లాగా చూడండి, హ్యాండ్స్ కి ఇట్లా కొంచెం డిఫరెంట్ గా ఇట్లా ఇచ్చాడు.
So ఏ డిజైన్లో ఆ డిజైన్ అనమాట. చిన్న ఒక టై లాగా ఇచ్చారు.
రియల్ మిర్రర్ ఇచ్చాడు, digital ఇచ్చాడు, Naira cut ఇచ్చాడు.
Original mirrors. Yes sir.
Naira చాలా స్పెషల్ ఉంది. వర్క్ కూడా చాలా చాలా హెవీగా ఉంది.
Heavy rayon,
ఈ ఐటమ్ వచ్చేసరికి వావ్ టూ ఫిఫ్టీ నైన్, కేవలం టూ ఫిఫ్టీ నైన్.
కొంచెం పొడుగు కూడా ఎక్కువ ఉంది. Two fifty nine only.
ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా చాలా చాలా Special గా ఉంటుంది.
Yes sir.
కేవలం టూ ఫిఫ్టీ నైన్. అంటే డార్క్ కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నాడు అన్న అనుకుంటున్నారా? light Colour matching కూడా మీకోసం వచ్చేసింది.
Yes sir. ఓకే, మరొక ice cream chart.
light Colours కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇది కూడా ఆలియానే.
Yes sir.
ఆలియాలో స్పెషల్ వర్క్ ఉంది.
చాలా బాగుంది నెక్ కూడా.
ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్. ఇప్పుడు నేను మీకు చూపించే కూడా లాంగ్ ఫ్రాక్స్.
Yes sir.
దీంట్లో కూడా colour matching, super colour matching అండి.
చిన్న dot pattern, sky blue, pink and మనకి వచ్చరికి గ్రే కలర్ అండ్ మనకి pista shade.
కేవలం two fifty Nine rupees మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్, కేవలం టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Two fifty nine only. అబ్బా, చాలా బాగుంది లాంగ్ లుకింగ్కి.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్, ఇది కూడా ఫుల్ హెవీ వర్క్ ఉందండి.
Okay sir. Okay sir.
ఓ ఇది కూడా చాలా లాంగ్ ఉంది ఐటమ్, చూడండి ఎంత లాంగ్ ఉందో.
So లో ప్రైస్కి హెవీ క్వాలిటీ, హెవీ డిజైన్స్ అనమాట.
long frocks అన్ని అన్ని కూడా సమ్మర్ ప్యూర్ కాటన్ అండి, with lining, rough and tough washable, super ఉంటుంది ఐటమ్.
మెటీరియల్ కూడా. Yes sir.
ఇది కూడా ఉందండి, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
ఓకే,
చాలా చాలా స్పెషల్ ఐటమ్ ఇది. Two sixty nine five colour special matching ఉంది.
two sixty nine only.
Pink, green, black, navy blue, mustard.
Pink, green, blue and mustard yellow.
So కేవలం టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
So మరొక స్పెషల్ ఓపెన్ చేసి, వావ్, ఇది ఇక్కడ స్పెషల్.
ఈరోజు ఒక డిజైన్కి మించి ఒక డిజైన్ చాలా చాలా బాగున్నాయండి.
కస్టమర్స్ కన్ఫ్యూజ్ అవ్వరు, all books all booked items అన్ని అన్న ఒక్కొక్క సెట్ పంపించి అంటారు, అలా ఉంది ఐటమ్స్.
all అలా ఉన్నాయి.
సో ఇది కూడా విత్ లైనింగ్ తో వస్తుంది. మాక్సిమం సమ్మర్ కదా, అన్ని విత్ లైనింగ్ ప్రిఫర్ చేస్తాం మనం కూడా. సో ఇది హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. కొత్త డిజైన్స్ అండి స్పెషల్ గా.
Yes sir.
Prices కూడా కేవలం two seventy nine, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
Two seventy nine only.
ఫోర్ కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది.
Lemon yellow and peacock blue and కనకాంబరం shade, navy blue colour.
Next మరొక స్పెషల్ ఐటమ్ పంచదార టాప్ లో ఇది కొత్త డిజైన్. వావ్, ఈసారి త్రీ బై ఫోర్ ఇచ్చాడు, ఇప్పుడు హాఫ్ హ్యాండ్స్ ఇస్తాడు. ఈ ఐటమ్ త్రీ బై ఫోర్ ఇచ్చాడు.
Oh three by fourth hands with మనకి Naira, Chanderi cotton, Swarovski stone.
ఇది వచ్చేసి Chanderi cotton madam, with lining తో ఇచ్చాడు. Chanderi cotton కొత్త ఐటమ్ వచ్చింది. ఇది కూడా three by four full long frock, కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్.
Yes sir. Side కూడా నైరా వచ్చింది. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
ఓ నైరా కూడా వచ్చిందా? నైరా కూడా వచ్చింది. కేవలం two eighty nine.
Two eighty nine only. Navy blue, yellow.
కొంచెం కొత్తగా ఉంటుంది, కొంచెం స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ప్లేన్ కాకుండా చందేరి మీద ఇచ్చాడు.
ఈ లైన్ కూడా thread line.
ఐటమ్ కూడా చాలా లేటెస్ట్ ఐటమ్, కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir. Okay sir.
Next వచ్చేసి ఇది కూడా విత్ లైనింగ్.
With లైనింగ్లో డిజైన్స్ అన్ని చాలా చాలా బాగున్నాయండి.
వావ్, ఇది డబల్ షిబోరి అండి, విత్ లైనింగ్ తో విత్ లైనింగ్ తో వచ్చింది.
అవును సార్, ఇదంతా షేడెడ్ ఉంది
Double shibori with dotted front work, border కూడా స్పెషల్ వర్క్ ఇచ్చాడు.
thread work. Yes sir. బార్డర్ ఆల్సో వర్క్ వచ్చింది.
కొంచెం డిఫరెంట్ గా ఉంది. కేవలం ప్రైస్ మాత్రం two eighty nine.
Two eighty nine.
Green, pink, navy blue totally కూడా స్పెషల్ కలర్ చార్ట్ ఉంది. కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
వచ్చేసి పాకెట్ అన్న నైరా కట్టు, ఆలియా కట్టు చూపించాడు, పాకెట్ చూపించలేదు అనుకోవద్దు, పాకెట్ కూడా వచ్చేసింది.
Yes sir. With pocket.
So collar neck, buttons with lining, pocket ఉంటుంది.
Wow, డిగ్నిటీగా ఉంది.
సూపర్ ఉంటుంది ఐటమ్. పాకెట్ ఎటు ఉందో చెక్ చేద్దాం.
Yes sir.
కుడివైపు కుడివైపే ఉంది చక్కగా.
Right side.
కింద బార్డర్ లో కూడా లైన్ వస్తుందండి స్పెషల్ గా. ఇది డిజైనే చాలా స్పెషల్ ఉంటుంది, క్లాత్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది, ఈ లైన్స్ చాలా స్పెషల్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి. Pink, orange, navy blue, red, చాలా చాలా బాగుంటుంది.
Okay sir. Orange.
కేవలం two double nine.
Two double nine only.
Pocket super item అండి, కేవలం టూ డబల్ నైన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీకు చూపించిన అన్ని కూడా ఎక్సెల్ చూసారు కదా, double X L, double X L Heavy rayon, front work, pocket.
Sure sir. Yes sir. Double X L సైజులో Okay sir. Okay sir.
Note చేసుకోండి పాకెట్.
ఫోర్ ఐటమ్స్ ఉన్నాయి.
ప్రైస్ ఇది కూడా నోట్ చేసుకోండి, two thirty nine.
Wow, price కూడా అదిరిపోయింది.
Super ఉంటుంది, హెవీ క్వాలిటీ వస్తుంది Item.
Yes sir.
Double X L అంటే డబుల్ ఎక్స్ఎల్ అండి, పక్కా వస్తుంది.
Yes sir.
లాంగ్ ఫ్రాక్ అది కూడా note చేసుకోండి.
Really
చూడండి హెవీ రేయాను, చాలా చాలా special, ఫుల్ హెవీ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి.
heavy rayon material అండి. చూడండి మెటీరియల్ ఎంత హై ఉందో.
పాకెట్ వస్తుంది, ఇదిగోండి pocket, కేవలం two thirty nine.
Pocket full work two thirty nine rupees మాత్రమే.
Colours కూడా చూసారుగా, అదిరిపోయే colours, navy blue, pink, maroon, green, all colours mesmerising గా ఉంటుంది.
Colours. Yes sir.
నెక్స్ట్ ఇప్పుడు చూపించాను డబల్ ఎక్స్ఎల్ అండి.
Double X L size designs.
double XL, ఇంతకుముందు ఎక్స్ఎల్, ఇప్పుడు ఏ సైజుకి ఆ సైజ్ చెప్తున్నాను, క్లారిటీ కన్ఫ్యూజ్ అవ్వకూడదని.
Yes sir.
ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్,
డబుల్ ఎక్స్ఎల్లో బాందిని డిజైన్. ఇది రీస్టాక్ అవుతూనే ఉందండి. ఈ డిజైన్ బాగా లైక్ చేస్తున్నారు.
ఇది కూడా అంతే madam, pocket, long frock, heavy work, కేవలం two thirty nine.
Yes sir.
Colour matching కూడా అదిరిపోతుంది ఇది,
Yes sir. Pink, navy blue and green colour and Rama green. చాలా చాలా బాగుంది.
కేవలం two thirty nine. Next double X L లో మరొక స్పెషల్ ఐటమ్,
అసలు డబల్ ఎక్స్ఎల్ మామూలు క్రేజ్ కాదండి. అలా వస్తున్నాయి, అలా అయిపోతున్నాయి.
కేవలం టూ Sixty nine.
Two sixty నైన్లో
పట్టుకుంటేనే క్లాత్ చాలా మెత్తగా ఉంది, సూపర్ క్లాత్ అండి. With heavy pure cotton with lining వచ్చింది, హెవీ అంతా ఇలా పంచదార వచ్చింది.
Naira.
చాలా చాలా స్పెషల్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఇంకా స్పెషల్ నైరా ఉంది దీనికి, నైరా కట్ కూడా ఉంది చాలా స్పెషల్ గా.
అవును సార్, నైరా వచ్చింది.
కేవలం two sixty nine madam.
Two sixty nine only.
Colour matching అయితే డార్క్ అదరగొట్టేశాడు, black, navy blue, green, pink, కేవలం టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Black, navy blue, bottle green. Yes sir. డబల్ ఎక్స్ఎల్లో Naira special.
Next లో digital madam, X L digital with lining.
Digitals double ఎక్స్ఎల్లో with lining.
చూడండి ఎంత లాంగ్ ఉందో, అన్ని long frocks digital, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
విత్ లైనింగ్ తో డబుల్ ఎక్స్ఎల్ లో డిజిటల్ లాంగ్ ఫ్రాక్ చూసారా, డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎట్లా ఉన్నాయో Super గా ఉంటుంది.
Yes sir.
కేవలం two sixty nine. Colour matching కూడా కొత్తగా ఉంటాయండి.
అవును సార్, మనకు వచ్చరికి sea green,
Pista green, light grey colour, light pink colour, light biscuit colour, చాలా చాలా స్పెషల్ కలర్స్, కేవలం టూ సిక్స్టీ నైన్.
cream.
నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ లో టూ ఎయిటీ నైన్ మేడం. ఇది వచ్చేసరికి టూ ఎయిటీ నైన్ లో చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Two eighty నైన్లో మరొక డిజైన్ అండి.
ఫ్రంట్ అంతా కూడా ఇలా హెవీ స్పెషల్
అసలు ఇది డిజైన్ కాంట్రాస్ట్ ప్యాచ్ మీద మనకి మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట.
బార్డర్ కూడా,
ఎస్ సార్, సేమ్ మనకి అదే ప్యాచ్ అనేది మనకి బోర్డర్ లో కూడా, హ్యాండ్స్ కూడా.
నెక్స్ట్ హ్యాండ్స్ కూడా టోటల్ గా లాంగ్ వస్తుంది, స్పెషల్ ఉంటుంది. కేవలం టూ ఎయిటీ నైన్.
రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
Colour matching కూడా ఇలాంటి కలర్స్ ఫస్ట్ లో నేను కొనాలంటేనే భయపడ్డా ఎలా ఉంటుందా అని, మామూలు రెస్పాన్స్ రాలేదండి ఇలాంటి ఫ్యాన్సీ కలర్స్ కి.
ఇది కొంచెం ఇంగ్లీష్ కలర్స్ కాబట్టి బాగా.
ఆ ఎందుకంటే Red, pink, green regular అన్న ఇలాంటి కలర్స్ ఎక్కువ మూవ్ అవుతున్నాయని కూడా చెప్పారు.
Yes sir. Yes sir.
So ఇది కూడా స్పెషల్ మ్యాచింగ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా Naira, Naira Latest model.
So one more special for Naira double X L సైజులో. Okay,
బాబా హెవీ బార్డర్ చూసారా,
ఇలా పాట్ షేప్లో ఫుల్ థ్రెడ్ వర్క్.
స్పెషల్ గా ఇచ్చాడు వర్క్, చాలా బాగుంది వర్క్. ఇది వచ్చేసి ప్యూర్ హెవీ రేయన్ వస్తుందండి.
అవును సార్, నిండుగా ఉంది.
ఇది కూడా rough and tough washable, Naira వస్తుంది. ఇది కూడా కేవలం three zero nine.
Three zero nine మాత్రమేనండి. Really nice.
Colour matching కూడా latest colour matching, latest design, brown, red, గ్రే.
Okay sir, peacock
ఇది ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి. ఇది కూడా చాలా హెవీగా చాలా స్పెషల్ గా ఉంది వర్క్.
Yes sir.
కేవలం three zero nine.
Three zero nine heavy work special.
Next double X L లోనే మరొక స్పెషల్. ఇది వర్క్ కూడా చాలా మెత్తగా బాగుంది. ఇది ఇది కింద కూడా ఏదో స్పెషల్ గా ఇచ్చాడు మోడల్.
Okay sir, frock లాగా ఇచ్చారు sir.
కింద ఫ్రాక్ స్టైల్లో ఇచ్చాడు. కింద బార్డర్ కూడా చూడండి మేడం, హెవీ వచ్చేస్తుంది front work కూడా.
Yes sir, yes sir.
Pure cotton.
Double X L కి ఫ్రాక్ రావాలంటే చాలా మెటీరియల్ పడుతుంది.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. చాలా మంది కాటన్ స్టార్ట్ అయింది కదా, ఇక pure cotton pure cotton tops అడుగుతా ఉంటారు.
Yes sir.
ఇది వచ్చేసి కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే.
Two eighty nine, వామ్మో, చాలా చాలా Special.
చాలా స్పెషల్ ఐటమ్స్ అండి. Next plain.
Okay sir.
ఇక తెలుసుగా ప్లేన్ కూడా రావాల్సిందే. ఇక ప్లేన్ కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవును సార్, అవును. అసలు ప్లేన్కే ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు.
అయితే ఈసారి ఏంటంటే ప్లేన్ కి కొంచెం స్పెషల్ డిజైన్ యాడ్ చేశాడు.
Yes sir, డిఫరెంట్ లేస్ వచ్చింది సిరోజ్కి స్టోన్.
front అంతా కొంచెం స్పెషల్, బార్డర్ కూడా చాలా స్పెషల్ ఉంది. కట్ వర్క్ ఇచ్చాడు.
అవును సార్, కట్ వర్క్ లేస్ వచ్చింది.
కట్ వర్క్ చాలా స్పెషల్ గా ఇచ్చాడు. ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా చాలా చాలా తక్కువ ప్రైస్, కేవలం two double nine.
Two double nine మాత్రమే.
Two double nine. Colours మటుకి అదిరిపోయినాయి దీంట్లో.
కా అండి నడుము లూజ్ కానీ ఆనియన్ షేడు అండ్ మనకి వచ్చి కనకంబరం కలరు అండ్ పిస్తా గ్రీన్ అండ్ మనకి వస్తే
సూపర్ కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు కేవలం టూ డబల్ నైన్ లో. సో చూసారు కదా, super models, super varieties. Next double X L లో మీరు ఇప్పుడు అయిపోయింది అనుకోవద్దు, వెస్ట్రన్ కూడా ఇస్తున్నా మీకు.
okay sir. Western double X L super.
double XL లో కూడా వెస్ట్రన్ ఒక స్పెషల్ ఐటమ్ ఇప్పుడే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్.
Okay sir.
ఇది full rough and tough washable అండి.
Rough and tough, మళ్ళీ కంప్లీట్ వాషబుల్, అది కూడా రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు, గమనించండి.
ఇది డిజైన్ కూడా ఇట్లా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Frills frills design self.
item వచ్చేసి frills Special ఉంటుంది. లైనింగ్ ఇచ్చేసాడు.
Yes sir.
Lining hands కూడా హ్యాండ్స్ కూడా బటన్ స్టైల్ ఇస్తాడు.
Buttons.
చాలా స్పెషల్ ఉంటుంది. కేవలం ప్రైస్ అయితే amazing price two forty nine.
Yes sir, two forty nine only.
కేవలం two forty nine, four colour matching, full washable.
Yes sir.
ఇంకొక స్పెషల్ ఉందండి, అదే పాకెట్.
పాకెట్ కూడా.
పాకెట్ కూడా ఇచ్చాడు. పాకెట్ కూడా ఉంది.
Wow,
కేవలం two forty nine, double X L size. So next ఇప్పుడు వచ్చేసి మనం చిన్న సైజులు అంటే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ చూసారు కదా. నెక్స్ట్ ఇంకా three X L, four X L, five X L ఇంకా ఏమున్నాయి అనేది ఒక లుక్ వేద్దాం.
sure sir. Next sir.
So next double X L అన్న ఒకటే చూపించాడు డబుల్ ఎక్స్ఎల్ లో అనుకోవద్దు. డబుల్ ఎక్స్ఎల్ లో వెస్టర్న్ లో చూడండి. ఫస్ట్ గేరా చూడండి.
Yes sir.
ఓ నా చేయకూడదు లేవట్లే, ఇంకా పైకి ఉంది గేరా. చాలా చాలా స్పెషల్ గా ఉంది
గెరా చాలా హెవీగా ఉందండి. డబల్ ఎక్స్ఎల్ లో వెస్ట్రన్ ప్యాటర్న్ జార్జెట్ మీద. ఈ డిజైన్ కి కూడా మస్తు క్రేజీ ఫ్యాన్స్ అయితే ఉంటారండి, చాలా బాగుంటుంది.
చూడండి. ఫ్రంట్ ఎంత స్పెషల్ గా ఉంటుందో, back side అయితే ఇట్లా బటన్స్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Four layers మోతీ వర్క్ వచ్చింది.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఈ టైప్ ఆఫ్ లో డబుల్ ఎక్స్ఎల్ అంటే గాడ్స్ గ్రేట్ ఇక అంతే.
పండగే.
ఇక black, navy blue, wine, red, maroon ఉంది. Four colour special matching.
Yes sir.
Price అయితే చాలా చాలా తక్కువ ప్రైస్, కేవలం ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Four thirty nine మాత్రమే.
సో ఇంకా మన దగ్గర వెరైటీస్ చాలా ఉన్నాయి, ఒక లుక్ వేద్దామండి.
Sure sir. So ఇంకా ఏమేమి ఉన్నాయనేది గమనించండి. కిడ్స్ కలెక్షన్ అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది, ఇది కామనే, అందరికీ తెలిసిన విషయమే. అలానే మనకి వచ్చరికి డ్రెస్ మెటీరియల్స్ కూడా ఎప్పుడు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా అండి స్కార్ఫ్స్.
నెక్స్ట్ మన దగ్గర స్కార్ఫ్లు ఉంటాయండి. స్కార్ఫ్ లో చాలా స్పెషల్స్ ఉంటాయి. ఇది ఒక వీడియో చేద్దాము.
Sure sir.
Next అంతకన్నా ముందుగా ఇంకా మన దగ్గర దొరికే ఒక వెరైటీ అండి.
ఇక్కడ చూసారంటే స్కార్ఫ్స్ కావచ్చు, టీ షర్ట్స్ కావచ్చు, ఇలా మనకి కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది.
ఇది వచ్చేసి నైన్ ఇది night dresses madam, night
Night dresses. So night dresses special అనమాట. ఓకే okay
చాలా బాగుంటుంది. కొత్త ఐటమ్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఫ్రెష్ స్టాక్ ఇప్పుడే వచ్చింది.
okay sir.
మన వాళ్ళు పార్సిల్ ఓపెన్ చేశారు. ఫ్యాన్ ఆఫ్ చేయండి. ఈ ఫైవ్ కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్. ఒక ఒకటి కూడా ఓపెన్ చేసి మీకు ఇస్తా.
Sure sir. So బాక్స్లో ఫైవ్ కలర్స్ అనమాట.
చాలా చాలా స్పెషల్ ఉంటుందండి.
Yes sir.
MRP వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ ఉంటుంది.
Six forty nine.
Six forty nine ఉంటుంది. X L double X L available అండి.
Okay sir.
అంటే ఆల్రెడీ మేము మాకు ఓన్లీ నైట్ డ్రెస్సెస్ నచ్చిన అంటే పర్లేదు, నైట్ డ్రెస్ బుక్ చేసుకోండి. లెగిన్స్ వాంట్ అంటే లెగిన్స్ బుక్ చేసుకోండి. టాప్స్ కావాలి మీ ఇష్టం అండి. ఒక్క సెట్ అయినా పార్సిల్ చేస్తా.
Yes sir.
కాకపోతే స్క్రీన్ షాట్ క్లియర్ గా పెట్టండి. మాకు డిజైన్స్ ఏం అర్థం కావట్లేదు, మీరు పెట్టే గందరగోళంగా పెడుతున్నారు. చక్కగా నీట్ గా పెట్టండి స్క్రీన్ షాట్స్. మీకు ఎన్ని కావాలంటే అన్ని పార్సిల్ చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు.
Okay.
రిటైల్ కాదండి, హోల్సేల్ మంది.
So మీకు డిజైన్స్ అనేది ఇలా హోల్ డే కనబడుతూ ఉంటాయండి.
ఇది డ్రీమ్స్ అని ఒక బ్రాండెడ్ మేడం, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
డ్రీమ్స్ టీ షర్ట్ అయితే బాగా వెడల్పు ఉంది బాగా.
ఇది double X L size, quality అనేది కానీ చాలా హెవీ మస్తు ఉంటుంది.
Yes sir.
కేవలం త్రీ డబల్ నైన్ అండి, కేవలం త్రీ డబల్ నైన్.
Three double nine sir?
ఇది వచ్చేసి six forty nine M R P ఉంటుంది.
బాబోయ్. Yes sir.
With pocket కూడా వస్తుంది, With pocket కూడా వస్తుంది.
Pocket also.
ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. ఇట్లా డబ్బాలో వస్తుంది item. X L double X L available. X L అయినా త్రీ నైన్టీ నైన్, డబుల్ ఎక్స్ఎల్ అయినా three ninety nine.
Yes sir.
So వీలైనంత ఫాస్ట్ ఇది కూడా బుక్ చేసుకుంటే ఐటమ్ లిమిటెడ్ ఉంది.
ఇది చాలా మంచి క్రేజీ కలెక్షన్ అండి.
ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ లో చాలా ఫాస్ట్ గా మీకు ఇంటి దగ్గర కూడా చాలా మంచి సేలింగ్ ఉంటుంది.
ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ అయినా. అవునవును.
ఇట్లా తక్కువ రేట్ లో కూడా మనం ఆర్డర్ పెట్టాము. టూ త్రీ డేస్ లో వస్తే రాగానే చెప్తాను.
Sure sir.
ఇవైతే మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ దాకా రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు, అంత క్వాలిటీ సూపర్ గా ఉంటుంది.
అవును.
సో నెక్స్ట్ ఇంకా స్కార్ఫ్లు వస్తాయండి మన దగ్గర.
ఎండాకాలం అంటే స్కార్ఫ్స్ కి చాలా డిమాండ్ ఉంటుందండి. ఆల్మోస్ట్ అందరూ కూడా ఎండ బారి నుంచి అంటే తప్పించుకో ఫస్ట్ స్కార్ఫ్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటాం కాబట్టి. సో చూడండి, మనకి ప్యూర్ కాటన్ స్కార్ఫ్స్ అనమాట. ఇంటి దగ్గర ఏంటంటే సారీస్ తో పాటు చిన్న లేస్ వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ బార్డర్ కూడా ఇట్లా స్పెషల్ గా చక్కగా లేస్ వర్క్ వస్తుంది. ఐటమ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. ఇది క్వాలిటీ కూడా మస్తు quality, pure cotton.
Almost ఎగ్జామ్స్ టైమింగ్స్ కాబట్టి చాలా బయట ఉండాల్సి వస్తుంది స్టూడెంట్స్.
size కూడా చూడండి, సైజ్
అండ్ చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లెంత్ చూడండి, పొడవు కావచ్చు అది వెడల్పు కావచ్చు, రెండు గమనించండి. ఎవరికైనా అండి, వర్కింగ్ ఉమెన్స్ కానీ అలా బయటకు వచ్చే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా.
చాలా బిగ్ సైజ్ అండి, చాలా పెద్ద సైజ్ వస్తుంది స్కార్ఫ్, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఎస్ సార్, అవును. Pure cotton
ఇది వచ్చేసి ఇట్లా కవర్ ప్యాకింగ్ లో వచ్చేసి ట్వెల్వ్ వస్తాయి, పన్నెండు వస్తాయి, ఆరు తీసుకోవచ్చు, సిక్స్ తీసుకోవచ్చు.
పన్నెండు
వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడతాయి ఒరిజినల్ ఇది. సో లేదు మాకు బండిల్ కావాలంటే బండిల్. దీంట్లో వచ్చేసి ఎట్లా వస్తాయి అంటే అండి, ఇప్పుడు ఇది ఒక design,
One forty five into six అయినా తీసుకోండి, one forty five into twelve అయినా.
ఇది వచ్చేసి ఇది ఒక colour matching, white colour matching, grey colour matching, violet ఉంది, స్కై బ్లూ ఉంది, పింక్ ఉంది.
Yes sir. పింక్ ఉంది.
అంటే డిజైన్స్ కూడా రకరకాలు వస్తాయి చూడండి.
వీటిలో మళ్ళీ డిజైన్స్ మారినాయి.
సన్న డిజైన్, చిన్న ఫ్లవర్, ఇట్లా చక్కగా డిజైన్స్ వస్తాయి.
Yes sir.
అన్ని డిజైన్స్ చూడాలంటే షాప్కి వచ్చేయండి.
ఓకేనా? లేదు వీటిలో చూసి నచ్చితే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
సెలెక్ట్ చేసుకుంటామంటే సెలెక్ట్ చేసుకోండి.
నెక్స్ట్ ఇట్లాగా మోడల్స్ చూశారు కదా, ఇంకా మన దగ్గర ఏమున్నాయి చూడండి, ఒక లుక్ వేద్దాం.
ఓకే, సో కొత్తగా చూసే వాళ్ళకి ఈ డెమో కంపల్సరీగా యూజ్ అవుతుందండి.
ఇంకా
అస్సలు ఇక్కడ స్కిప్ కొట్టకండి.
leggings ankle X L double X L available.
Leggings. Yes sir.
Next వచ్చేసి normal leggings X L double X L triple X L available.
Okay sir.
X L double X L వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
Yes sir.
చూడండి ఎలా
So అసలు కస్టమర్లకి బాగా కనెక్ట్ అయిపోయామండి ఈ కలెక్షన్స్ తో మాత్రం అసలు.
ఇది ఎక్సెల్ సైజే చూడండి, స్ట్రెచ్ ఎలా ఉంటుందో.
Yes sir. అవును,
ఎక్సెల్ సైజ్ స్ట్రెచ్ సూపర్ ఉంటుంది.
నో రిమార్క్ అసలు.
పీస్ టు పీస్ గ్యారంటీ ఇస్తా.
అవును.
అంటే మీరు అమ్మేటప్పుడు కూడా పీస్ టు పీస్ గ్యారంటీ అని చెప్పండి. ఏం ప్రాబ్లం వచ్చినా లెగ్గిన్ టు లెగ్గిన్ ఇస్తానని చెప్పండి. అంత ఫుల్ గ్యారంటీ ఉంటుంది. మన షాప్ పేరుతోనే వస్తుంది, Surat Bombay store.
Surat Bombay store.
ఇట్లా ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది. కేవలం ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ నూట ముప్పై ఐదు రూపాయలు, Triple XL అయితే నూట యాభై రూపాయలు.
Yes sir. Okay sir.
Next వచ్చేసి యాంకిల్స్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ ఇంకా two piece sets, three piece sets, three piece sets లో Alia, four X L, five X L, six X L available.
Yes sir. Okay sir. Oh, దుపట్టాలు.
Next dupattas, all special varieties, all special models, palazzos, jeggings, western models, burqas, kids wear, all items available ఉంటాయండి.
Yes sir. ఇది లేదు, అది ఉంది లేకుండా.
నెక్స్ట్ మీరు చూసింది జస్ట్ శాంపుల్, ఒక టెన్ డిజైన్స్ ఏమో చూస్తుంటే వీడియోలో.
అవును సార్.
ఇంకా చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఎక్సెల్ లో.
చూడండి. Yes sir.
ఇవన్నీ కూడా ఫుల్లీ లోడెడ్. చూడండి ఎంత హెవీ స్టాక్ ఉందో.
ఓకే.
ఇవన్నీ కూడా ఎక్సెల్ లో మోడల్స్. ఇంకా మీరు చూసినట్టయితే ఇవన్నీ కూడా డబుల్ ఎక్సెల్ లో మోడల్స్.
డబల్ ఎక్స్ఎల్లో డిజైన్స్, ఎక్స్ఎల్లో డిజైన్స్, అలానే ప్లస్ సైజెస్ అండ్ ఎప్పటికప్పుడు
ఇట్లా ఫుల్ మోడల్స్, ఫుల్ వెరైటీస్. మీరు జస్ట్ అక్కడ ఒక లుక్ వేసినట్టయితే పార్టీ వేర్ మోడల్స్. ఇట్లా all models, All varieties మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంటుందండి.
party wear designs. Yes sir.
So ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు షాప్ విజిట్ చేయండి. విజిట్ చేయలేని పక్షంలో మీకు చక్కగా మనం వీడియో కూడా ఇస్తున్నాం క్లారిటీగా.
Yes sir.
చక్కగా వీడియో చూడండి, ఏది కావాలంటే బుక్ చేసుకోండి.
Yes sir.
So మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ వెరైటీస్ తో, మరొక స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం మన Surat Bombay discount store, Guntur.
Okay sir, thank you.
Thanks for watching this video.